Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. సమ్మర్ స్పెషల్ వెనీలా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రీమ్ లేకుండా, బీటర్ లేకుండా హైజీనిక్గా మన చేతులతో మనం ఐస్ క్రీమ్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ హ్యాపీ వేరు కదండి. సో మరి ఈ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలనేది ఆలస్యం చేయకుండా వీడియోలకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ఫుల్ ఫ్యాట్ మిల్క్ని నేను హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి. సో ముందుగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలన్నమాట. సో అందులో నుంచి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ పాలు తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని ఇలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన పాలు మరుగుతూ ఉంటాయి కదా, ఇది రెండు నుంచి మూడు నిమిషాల పాటు పైన ఇలా మేగడ కడుతూ ఉంటుంది. ఇలా మేగడ కడుతూ ఉండగా పాలు మనం కలుపుకుంటూ మరిగించుకోవాలి. మూడు నిమిషాలు పాలు మరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పంచదారని వేసుకోండి. పంచదార కూడా ఇలా కరిగేంత వరకు కరిగించుకొని ఇప్పుడు ఐస్ క్రీమ్ మనకి మంచి టేస్ట్తో రావాలంటే పాలపైన మేగడ రెండు టేబుల్ స్పూన్ వరకు వే వేసుకోండి. మనం పాలపైన మేగడ తీసి వెన్న చేసుకుంటాం కదా, ఆ మేగడ రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. పాలలోకి వేసుకుని మేగడ బాగా కలిసేంత వరకు కూడా పాలని మరిగించుకోవాలి. సో ఇలా మరిగించుకున్న తర్వాత ముందుగా మనం రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని కలిపిన మిశ్రమాన్ని పక్కన పెట్టేసాం కదా, ఇప్పుడు వాటిని ఇలా యాడ్ చేసేయాలన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని యాడ్ చేసుకోండి. ఇలా నిదానంగా వేస్తూ గరిటెతో కలుపుకొని వేసుకుంటే పాలు చూసారా ఎంత చిక్కబడాయో. ఫస్ట్ ఉన్న పాలకి ఇప్పుడు పాలకి మీరు తేడా చూపిస్తానన్నమాట. ఈ విధంగా ఉంటుందండి, క్రీమీ క్రీమీగా పాలు అనేవి తయారయ్యాయి. ఇప్పుడు ఈ పాలు కంప్లీట్గా చల్లార్చుకోవాలండి. సో ఇప్పుడు ఇందులోకి వెనిలా ఎసెన్స్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అనుకునేవారు నేనైతే ఇక్కడ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేస్తాను. కొంచెం పాలు తీసుకొని ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకుని యాడ్ చేసుకోండి. వెనీలా ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. సో పాలు అనేవి కంప్లీట్గా చల్లారేయండి. పైన మేగడ కూడా బాగా కట్టిందనమాట. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈ క్రీమీ టెక్చర్లో ఉన్న పాలని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిపైన కప్పును పెట్టుకొని మధ్య మధ్యలో ఆగుతూ గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే ఇలా గ్రైండ్ చేయడం వల్ల చాలా బాగా ఐస్ క్రీమ్ అనేది చాలా స్మూత్గా బ్లెండ్ అవుతుందన్నమాట. సో అంత బాగా వస్తుంది. సో మధ్య మధ్యలో ఆగుతూ ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా చేసిన కంటే ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా బాగా ఐస్ క్రీమ్ వస్తుంది. సో ఇలా వచ్చిన ఈ పాలని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇలా బౌల్లోకి మీరు ఎందులో అయితే ఐస్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటున్నారో అలాంటి బౌల్ కానీ ఏదైనా ట్రే కానీ ఉంటే అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇలాంటి కవర్ ఏదైనా ఉంటే పైన ఈ విధంగా పెట్టుకోండి. లేదంటే అల్యూమినియం కవర్ ఉంటుంది కదా, దాన్నైనా వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల ఐస్ పడిపోకుండా ఉంటుంది, వాటర్ పడిపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టేసి నేను తీసి చూపిస్తాను చూడండి. సో రెండు గంటల్లో పెట్టానండి. ఐస్ క్రీమ్ అనేది కొంచెం స్ట్రక్చర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. లేదు అనుకుంటే మిక్సీ జార్లో మళ్ళీ వేసుకొని దీన్ని మధ్య మధ్యలో ఆగుతూ గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఇదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా ఆ స్పూన్తోనే బాగా మిక్స్ చేశానండి. చాలా స్మూత్గా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ పేపర్ని పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో నాలుగు గంటల పాటు పెట్టుకోండి. నాలుగు గంటల తర్వాత నేను తీసి చూపిస్తానండి. ఐస్ క్రీమ్ చాలా గట్టి పడింది అనమాట, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు పైన ఉన్న కవర్ని ఈ విధంగా తీసేయండి. తీసేసిన తర్వాత మీకు ఐస్ క్రీమ్ స్కోపీ ఉంటే స్కోపీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే స్పూన్తో ఇలాంటి గరిటెతో దేనితోనైనా సరే ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. నేను పైన కొంచెం గార్నిష్ చేసుకోవటానికి కోసం డ్రై ఫ్రూట్స్ని కానీ యాడ్ చేసుకోవచ్చు అండి. సో నేను ఇక్కడ టూటీ ఫ్రూటీని వేసేసాను అనమాట. సో ఇలా వేసుకుని మీరు తిన్నారంటే సమ్మర్లో కూల్ కూల్గా ఇలా చాలా బాగుంటుంది. సో మన చేతులతో మనం హైజీనిక్గా మన intlo Ice cream ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో చాలా సింపుల్ అండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for for.